హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి ఓన్లీ స్పేస్ సిల్క్లో అవైలబుల్ ఉన్న కలర్స్ పీసెస్ పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? లైవ్లో క్లారిటీగా లేదన్నారని చెప్పి నేను వీడియో చూపిస్తున్నాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only two forty nine rupees అండి, ఓకేనా? స్పేస్ సిల్క్లో ప్లెయిన్ ఉంటుంది, లైన్స్ ఇదిగోండి ఇలా లైన్స్ కూడా ఉంటుంది. లైన్స్ అంటే మనకి సీక్వెన్స్ వర్క్ లాగా ఏం రాదు, జస్ట్ షైనింగ్లోనే డిఫరెన్స్ ఉంటుంది. రెండు షైనింగ్ అయితే ఉంటాయి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి, టూ ఫార్టీ నైన్ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి. ఇది ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళైతే నాకైతే ఎస్ఎంఎస్ చేయండి, హోల్డ్లో పెట్టిన వాళ్ళైనా చేయండి. ఎందుకంటే ఇది నేను నిన్న పక్కన పెట్టేశాను, కానీ ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు. సో ఇదైతే పక్కన ఉంది. కావాల్సిన వాళ్ళు, లేదంటే ఆల్రెడీ ఆర్డర్ పెట్టిన వాళ్ళు కానీ పక్కన పెట్టమన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే మెసేజ్ చేయండి వాట్సాప్లో, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నెక్స్ట్ కలర్స్, ఓకేనా? నెక్స్ట్ కలర్స్ చూపిస్తున్నా. ఈ క్రష్ వచ్చినవి మాత్రం, ఓకేనా, మనకి స్పేస్లో ఇలా క్రష్ వచ్చినాయి, షైనింగ్ అన్నీ ఒకే రకంగా ఉంటుందండి. స్పేస్లో క్రష్ వచ్చినవి మాత్రం ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి, ఓకేనా? ఇదిగోండి వీడియోలో అయితే క్లారిటీగా ఉంటుంది అనుకుంటున్నాను. Four to five meters crush వచ్చినవి కూడా చూపిస్తాను. ఎగ్జాంపుల్ టూ హండ్రెడ్ ఏవో, ఇదిగోండి ఇలాంటివి టూ హండ్రెడ్ రూపీస్, ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి షైనింగ్ అన్నీ చాలా బాగుందండి షైనింగ్ వచ్చేసి, ఓకేనా? ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ అండి. నాకు క్వాలిటీ నచ్చలేదు అంటే నేనైతే నాకు పడినా కానీ నేను మంచి రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఇస్తున్నాను. ఇది కూడా టూ హండ్రెడ్, ఇది కూడా టూ హండ్రెడ్ అండి, ఓకేనా? నెక్స్ట్ మెరూన్ రెడ్, పండు మిర్చి కలర్ ఉంటుంది కదా, సేమ్ అదే, ఓకేనా? ఇది కూడా డిఫరెన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని షైనింగ్స్ ఉన్నాయి. అందుకే మనకి సేమ్ టూ పీసెస్ అనేది రావట్లేదు, ఓకేనా? ఇదిగోండి ఇదొక కలర్. నన్ను ఫైవ్ మీటర్స్ ఉండేది నాకు పెట్టండి అలా అడగొద్దు, మీకు నేను మళ్ళీ పిక్స్ కూడా పెట్టను క్లియర్గా, అందుకే వీడియో అయితే తీసి పెడుతున్నాను. కావాల్సిన కలర్లు ఒకటికి రెండు సార్లు చూసి బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ కాబట్టి, ఓకేనా? నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్స్ అండి ఇవి, ఓకేనా? ఇది మెరూన్ కలరేనండి. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి లైట్ పింక్ అండి, లైట్ పింక్. పేమెంట్ రాని వాళ్ళే కూడా దీంట్లో కలిపేసేసాను. ఇది సిల్వర్ కలర్ అండి, ఓకేనా? ఇది సిల్వర్ కలర్ లైన్స్ వస్తుంది, ఇంకోండి చాలా బాగుంది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అండి. ఈ క్రష్ కూడా వచ్చేసి టూ హండ్రెడ్, సేమ్ షైనింగ్ ఉంటుంది, ఓకేనా? టూ హండ్రెడ్ అది వచ్చేసి. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి.
ఇదిగోండి మెరూన్ మెరూన్ కలర్. ఇది మీకు కొద్దిగా రెడ్లా కనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ అండి. ఓకేనా, మెరూన్ కలర్ అండి. ఇదిగోండి మనకి గ్రీను స్కై బ్లూలోనే ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నాయో చూడండి. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. ఓకేనా, కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా, నెక్స్ట్ బండిల్ చూపిస్తానండి. దీంట్లో అయితే ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి నెక్స్ట్ కలర్స్ వచ్చేసి మనకి కొద్దిగా ఇది నెమలి పింఛంలో కలర్ ఉంటుంది కదా గ్రీను, కానీ మీకు స్కై బ్లూలా కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి అదేనండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ కలర్. మీకు కనిపించేదానికన్నా డార్క్ కలరే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు చూడండి షైనింగ్ ఒక రకంగా ఉంది, ఇప్పుడు వచ్చేసి ఒక రకం ఇలా ఉంటుందండి. షైనింగ్ కలర్ ఇలా ఉంటుంది. ఓకేనా, మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను అర్థం కావాలని చెప్పేసి కలర్స్ అన్నీ. ఓకేనా, టూ పీసెస్ అయితే లేవండి, సేమ్ టూ పీసెస్ లేవు. ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. ఓకేనా, కావాల్సిన వాళ్ళు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది, బుక్ చేసేసుకోండి. ఓకేనా, ఇదిగోండి ఇది కూడా టూ హండ్రెడ్ అండి. ఈ పీస్ కూడా టూ హండ్రెడ్. ఓకేనా, కలర్స్ కావాల్సిన వాళ్ళు నేనైతే కలర్స్ అన్నీ చూపిస్తున్నాను, ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంక ఇవి మాత్రమే అవైలబుల్ అండి, మళ్ళీ స్పేస్ సిల్క్ రావు ఇప్పుడల్లా. ఓకేనా, ఇదిగోండి మీకు మరి దగ్గర క్యామ్కి దగ్గరగా అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, సిల్వర్ ఇందాక ఒకటి వచ్చింది, ఇదిగోండి ఇప్పుడు ఒకటి వచ్చింది సిల్వర్, కానీ షైనింగ్ డిజైన్ చాలా వేరేగా ఉంటుంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. క్రష్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. Space silk space silk line వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.